శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం NGRI second gate Uppal road నందు శ్రీ అభయాంజనేయ స్వామి వారు గత 30 సంవత్సరాల నుండి స్వామివారి పూజలు భక్తుల కోరికలు నెరవేరుస్తూ
శతయోజన శత శతయోజన శరధి నియోజన శరపరిలంఘన
శ్రీ అభయాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. మర్కటేశ మహోత్సాహ సర్వగ్రహ వినాశక శత్రూన్ సంహరణమామ్యాది శ్రియందాభయమే ప్రభు. ఆంజనేయం మహావీరం బ్రహ్మా విష్ణు శివాత్మకం అరుణార్కం ప్రభోశాంతం రామదూతం నమామ్యహం.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले कलेवलम्ब्य लम्बिताम्बुजङ्गं कपालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाह सम्भ्रमभ्रमन्मलितलज्जविलोलवीचि वल्लरी विराजमानमूर्धनि किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय। धराधरे विलासबन्धु बन्धुरा सुरद्दिगन्त सन्तति प्रमोदमान मानसे कृपाकटाक्षधोरणी विरुद्ध दुर्धरापदि क्वचित् दिगम्बरे मनो विनोदमेतु वस्तुनि।
అదేవిధంగా 1994వ సంవత్సరంలో స్వామివారి గర్భాలయము తదుపరి పునర్నిర్మాణంలో భాగంగా 2020 సంవత్సరం నుండి పునర్నిర్మాణంలో భాగంగా స్వామివారికి రాతిచే గర్భాలయ నిర్మాణము, మహామండప నిర్మాణము జరిగినవి. 2024 ఆగస్టున స్వామివారికి మరలా మూలయంత్ర ప్రతిష్ట, తర్వాత వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి దేవతా ప్రతిష్టలు, శివ పంచాయతన దేవతా ప్రతిష్టలు జరిగినవి. ఆ రోజు నుండి స్వామివారికి భక్తులు యథావిధిగా వస్తూ స్వామివారి సేవ చేసుకుంటున్నారు. ముఖ్యంగా స్వామివారి దేవాలయంలో ఉదయం అభిషేకము, తదుపరి తమలపాకుల పూజ, అర్చన సేవలు జరుగుతాయి. స్వామివారికి సందర్భించిన హనుమాన్ జయంతి, హనుమాన్ విజయోత్సవము, శ్రీరామనవమి, ఉగాది ఇలాంటి కార్యక్రమాలు బాగా జరుగుతాయి. స్వామివారికి వినాయక చవితి నవరాత్రులు, తర్వాత శ్రీకృష్ణాష్టమి ఇవన్నీ కూడా సేవలు జరుగుతుంటాయి. మన దేవాలయంలో వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రతి షష్ఠి నాడు అభిషేకము, ప్రతి మంగళవారం అభిషేకము జరుగుతాయి. స్వామివారి షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. తర్వాత శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి వారికి ప్రతిరోజు ఉదయం రుద్రాభిషేకము, సోమవారము ప్రతి విశేషంగా స్వామివారికి అభిషేకములు జరుగుతాయి. ప్రతి మాస శివరాత్రికి ప్రదోషకాల అభిషేకము, ప్రతి సంకటన చతుర్థి రోజు వినాయక స్వామి వారికి ప్రదోషకాల హోమము అభిషేకము జరుగుతాయి. ఈ విధంగా స్వామివారి సేవలో భక్తులు పాల్గొంటున్నారు. అభయాంజనేయ స్వామివారు వారి యొక్క కృపాకరుణా కటాక్షలు కూడా తీరుస్తున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్.